ప్రభుత్వ భూములను భూస్వాములకు దోచిపెడుతూ పేదల నోట్లో మట్టి కొడుతున్న రెవెన్యూ అధికారులపై తక్షణం చర్యలు తీసుకుని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యతను అధికారులు గుర్తెరగాలని బర్రె ఆనంద్ కుమార్ డిమాండ్ చేశారు. రాజానగరం నియోజకవర్గంలో ప్రజాప్రతినిధుల పేరుతో అనుచరగణం ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారని, కొండలు గుట్టలు తవ్వేసి దోచుకుంటున్నారని ఆనంద్ కుమార్ ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాజాగా రాజానగరం మండలం పల్లకడియం గ్రామంలో ఒక ఎస్సీ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా బయటపెట్టిన కుల వివక్ష చూపుతున్నారే తప్ప చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సమగ్ర భూ సర్వేని అడ్డుపెట్టుకుని భూస్వాములకు భూములు దోచిపెడుతూ రికార్డులు మార్చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. పల్లకడియం గ్రామంలో ఎస్సీ కుటుంబాన్ని కుల వివక్షతతో వేధిస్తున్న రాజమండ్రి ఆర్డీఓ, రాజానగరం తహసీల్దార్లపై జాతీయ ఎస్సీ కమిషన్, రాష్ట్ర ఎస్సీ కమిషన్, మానవ హక్కుల సంఘానికి లోకాయుక్తకు ఫిర్యాదు చేయడానికి సన్నద్ధమవుతున్నామని వెల్లడించారు. భూ రికార్డుల మార్పుతో సహా కొండలు, చెరువుల తవ్వకాలు, ల్యాండ్ కన్వర్షన్ విధానాలు అన్నిటిపై ఆధారాలతో లోకాయుక్తలో ఫిర్యాదు చేస్తామన్నారు. భూములు ఆక్రమించిన భూస్వాములను అందరినీ వదిలిపెట్టి ఎస్సీ కుటుంబానికి నోటీసులు పంపుతూ అధికారులతో బెదిరింపులకు పాల్పడుతూ వేధిస్తున్నారని పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
వెళ్ళి దారికి అడ్డంగా కంచేసేసాడు. మీద దాడి చేయడం, కంచి రోడ్డుకి అడ్డంగా కంచేసేయడం ఇవన్నీ చేస్తే జిల్లా ఎస్పీ గారికి ఆ వీడియోలన్నీ సబ్మిట్ చేయబోయేసరికి వెంటనే ఇమీడియట్గా ఆ సంబంధిత భూస్వామి ఎవరైతే కమ్మ కమ్యూనిటీ సంబంధించిన ఉన్నారో అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అట్రాసిటీ కేసు నమోదు చేసిన మరుసటి రోజు నుంచే మిగిలిన ఆ చుట్టూ ఉన్న ఆ ల్యాండ్ మొత్తం దాదాపు రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు ఆ సర్వే నెంబర్లో ఉన్నది. ఆ మిగతా దాదాపు రెండు ఎకరాలు కూడా అక్కడ ఉన్న ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు, భూస్వామి వర్గాలకు సంబంధించిన వాళ్ళు కబ్జా చేశారు. ఈయన మధ్యలో ఒక నలభై సెంట్లు యాభై సెంట్లు ఉందంతే. దీంట్లో ముప్పై ఏళ్ళ నుంచి చేసుకున్నాడు ఊరంతా చెప్తారు. ఇప్పుడు ఎప్పుడైతే అట్రాసిటీ కేసు వాళ్ళ మీద పడిందో ఆ మరుసటి రోజు నుంచే ఎంఆర్ఓ గారు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం మొదలెట్టాడు. ఎవరికి? మొత్తం రెండు ఎకరాలు కబ్జా చేసిన వాళ్ళకి అందరికి కాదండి, ఎక్కడా భూమి లేకుండా ముప్పై ఏళ్ళ నుంచి ఆధారంగా జీవిస్తున్నటువంటి ఎస్సీ కమ్యూనిటీ సంబంధించిన అందరూ ఎంఆర్ఓ గారు నోటీసులు ఇవ్వడం మొదలెట్టాడు. అది ఎంఆర్ఓ గారు ఒక రెండు నోటీసులు, ఎలక్షన్ నోటీసులు రెండు ఇవ్వడం, అది ఇచ్చిన వెంటనే పంచాయతీ సెక్రటరీ ఇచ్చాడు. ప్రభుత్వ భూములను కాపాడడం కోసం వాళ్ళు చేసింది చూడండి. అది రెవెన్యూ వాళ్ళు అయితే రెవెన్యూ వాళ్ళు ఇస్తారు నోటీసులు, పంచాయతీ వాళ్ళు అయితే పంచాయతీ వాళ్ళు ఇస్తారు. ఈయనకైతే పంచాయతీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇలా మొత్తం అందరం మీద పడిపోయి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీద బెదిరింపులు చేయడం, ఇవన్నీ చేస్తుంటే ఇలా లాభం లేదని చెప్పి సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి ఆర్డీఓ గారి దగ్గరికి వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆర్డీఓ గారికి మొత్తం ఈ ఆధారాలన్నీ కూడా చూపించాం. ఇలా గవర్నమెంట్ భూములన్నీ కూడా ముప్పై నలభై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాల భూములు ఉన్న వాళ్ళు కూడా కబ్జాలు చేసేసి ఆక్రమణ చేస్తున్నారండి. వాళ్ళకి అందరికీ రికార్డులు మారుస్తున్నారు. కానీ చట్ట ప్రకారంగా భూములు నిరుపేదలకు ఇవ్వాలి, ఇతనికి ఎక్కడా భూమి లేదు, కావాలంటే ఆధారం చూసుకోండి అని చెప్పి ఇవన్నీ చెప్తుంటే ఆవిడ చెప్పి మాట ఏంటంటే, ఆర్డీఓ గారు అవన్నీ వాటిని కూడా వదిలేండి, ఇతను ఖాళీ చేయమనండి ముందు, పెడుతూ పేదల నోట్లో మట్టి కొడుతున్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా ఈ ఆర్డీఓ కానీ లేదా తహసీల్దార్ కానీ, రాజానగరం మండల తహసీల్దార్ కానీ వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది కాకుండా కొండలో ఒక కొండ ఏర్పడాలంటే మన సైన్స్ ప్రకారం చూస్తే కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుందండి ఆ కొండ లెగాలంటే ఆ ఎత్తుకి. దాన్ని ఆరు నెలల్లో అక్కడ ఉందా లేదా తెలియకుండా చేసేస్తున్నారు. చెరువులు, ఒక చెరువుని నేను సివిల్ ఇంజనీర్గా చేశాను, మండల ఇంజనీర్గా కూడా చేశాను. ఒక చెరువుని తవ్వాలంటే జీరో పాయింట్ సిక్స్ ఎమ్మ మీటర్ వరకు మాత్రమే తవ్వాలి. అది కూడా ఎలా ఉండాలో, ఒక స్లోపులో వెళ్ళాలి గట్టు దగ్గర నుంచి అలాగే. అంతకు మించి తవ్వితే కుదరదు. ఎందుకంటే రేపు చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కానీ లేదా గేదెలు తోలుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కానీ ఒకే చోట గొయ్యి ఉంటే పడిపోయి చనిపోతారు. దానికి తోడు ఎక్కువ లోతు తవ్వడం వల్ల గట్టు బలహీన పడిపోతుంది. ఈ చెరువులను మనం రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం కానీ, కోరుకొండ మండలం కానీ, రాజానగరం మండలం కానీ, రాజమండ్రి రూరల్ కానీ ఎక్కడైనా చూడండి, రెండు తాటి చెట్లు లోతు గోతులు తవ్వేస్తున్నారు. దీని మీద కంప్లైంట్లు పెడుతుంటే పట్టించుకునే రెవెన్యూ అధికారులు ఉండరు, పోలీస్ అధికారులు ఉండరు.